Hi friends, welcome to our channel. ఇవాల్టి స్పెషల్ mutton curry. ఈ మటన్ కర్రీని ఎంతో హెల్తీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాము. నేను దీనికోసం ఒక 300 గ్రామ్స్ మటన్ తీసుకున్నాను. ఈ మటన్ని శుభ్రంగా కడిగి ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి నానబెట్టుకున్నాను. ఈ విధంగా నానబెట్టుకోవడం వల్ల మటన్ చాలా త్వరగా ఉడుకుతుంది, ముక్క చాలా జ్యూసీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ నానబెట్టుకున్నటువంటి మటన్ను కుక్కర్లో వేసుకోవాలి. ఈ మటన్ కుక్కర్లో వేసుకున్నాక ఇందులో లాస్ట్గా కొద్దిగా ఇలా వేస్ట్ వాటర్ అనేది ఏర్పడుతుంది. ఈ వాటర్ని అయితే వేసుకోకూడదు. ఇప్పుడు ఇందులో మటన్ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒక 2 ఇలాచి, 4 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క నేనైతే పౌడర్ వేసుకుంటున్నాను. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతుండగా మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక చిన్న అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయ పొట్టు తీసి వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కొద్దిగా వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, కొద్దిగా మిరియాలు, అలాగే ఒక 5-6 జీడిపప్పు, ఒక 4 బాదం పప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరిగినటువంటి ఆనియన్ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉండగా ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్ కలర్ మారేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ మారిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ టమోటాని కట్ చేసి వేసుకోవాలి. ఈ టమోటా కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. టమోటా మెత్తబడేంత వరకు వేయించుకొని ఇందులో ముందు కూర కడిగినప్పుడు ఉప్పు పసుపు వేసి నానబెట్టుకున్నాం కాబట్టి కొంచెం తగ్గించుకొని పసుపు ఉప్పు వేసుకోవాలి. కావాలంటే తర్వాత రుచి చూసుకొని వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం, మీరు కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా కూడా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని నిదానంగా అడుగంట ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి మటన్ని కూడా ఇందులో వేసుకొని మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి ఒకసారి మొత్తం కర్రీనంతా మిక్స్ చేసుకొని ఉప్పు కారం చూసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి mutton curry రెడీ అవుతుంది. ఇది చపాతీలో కానీ లేదా రైస్లో కానీ బగారా రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా తప్పకుండా ఈ మటన్ కర్రీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Please subscribe our channel.